Hello hi my friends, మీరు చూస్తున్నారు AG tanker vlogs. నేను మీ సురేష్. అయితే మీరు మొదటి టైం వీడియో చూసిన లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. అయితే ఈరోజు టాపిక్ ఏంటంటే మన బండి FCకి అయితే వచ్చాను. అది FCకి కొత్త బండి కదా, FC చేయించాలా. అయితే బండి అయితే తీసుకొచ్చాను. ఇది గ్రౌండ్, ఇది మన గొలగమూడి వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళే దారిలో గ్రౌండ్ ఒకటి ఉంది ఇక్కడ, EPR కళ్యాణ మండపం పక్కన. అది తీసుకొచ్చాను. పోతా ఉన్నా, లైన్లో పోతా ఉన్నా. చూడండి బాగా చూశారు కదా, బండి ఎన్ని ఉన్నాయి చూశారు కదా. అవన్నీ FCకి వచ్చినట్టే లారీలు. ఒక సైడ్ లారీలు అన్నీ ఉన్నాయి, అవతల సైడ్ వచ్చి ఆటోలు అన్నీ ఉన్నాయి. ఆటోలు అంటే 4 వీలర్ చిన్న బండ్లు అన్నీ ఒక సైడ్ ఉన్నాయి. ఇవన్నీ లారీలు అన్నీ ఒక సైడ్ ఉన్నాయి అన్నమాట. చూశారు కదా, ఇది లైన్లో అయితే వచ్చున్నాను. అయితే వీడియో దగ్గర పోయేదాకా తీయకూడదు, అంటే RTO గారు ఉంటారు కదా, మనం వీడియో తీస్తే ఒప్పుకోరు, గొడవ చేస్తారు. అది చూడండి, జూమ్ చేసి చూపిస్తాను చూడండి. అక్కడ లారీలు ఫస్ట్ బల్కర్ ఉంది కదా, బల్కర్ తర్వాత ట్రాలీలు ఉన్నాయి. ఆ ట్రాలీలు అయిపోతే ఇంకా మిగతా వెనకాల బాడీ బండ్లు, చిన్న బండి ఒకటి ఐషర్ బండి ఏదో ఉంది. దాని తర్వాత చూడండి బండ్లు అయితే ఇంకో రెండు బండ్లు ఉన్నాయి మన ముందు. అది చూడండి, ఇక్కడ మామూలుగా FC మన కొత్త బండి అయితే ఇక్కడికి తీసుకొచ్చాము. FC అయితే అయిపోయింది. దగ్గరుండి వీడియో అయితే తీయకూడదు కదా, ఒప్పుకోరు వాళ్ళు, గొడవకు వస్తారు. అది రూల్ ప్రకారం చేయకూడదు. వీడియో అయితే FC అయితే అయిపోయింది. FC తీసుకొని FC అయిపోయి బండి బయట తీసుకొస్తున్నాను. బయట తీసుకొచ్చే దారి ఇది. కొత్త బండికి అయితే పెద్ద ఫార్మాలిటీస్ ఉండవు FC అంటే. పాత బండి అంటే మిగతా అన్నీ క్షుణ్ణంగా చెక్ చేస్తారు. మన బండి అయితే అంత ఇదిగా లేదు. బండి అయితే మొత్తం రౌండ్ వేసి చూశారు సారు. అయితే బండి ఓకే అమ్మా, బాగుంది బండి, సరే ఓకే బండి ఓకే అని చెప్పేసి చెప్పాడు. అయితే అయిపోయింది బండి అయితే, FC అయితే అయిపోయింది. ఇంక బండి బయట తీసుకొస్తున్నాను. ఇంక అయిపోతే నెక్స్ట్ ఎలక్ట్రీషియన్ దగ్గరికి వెళ్ళాలి, ఆటో నగర్కి. ఆటో నగర్కి వెళ్ళి ఎలక్ట్రీషియన్ దగ్గరికి వెళ్ళి బండి పని లైటింగ్లు అవన్నీ చేయించాలి. ఇతంకా ఏదో స్కూల్ ఏదో ఉంది, ఎదురు స్ట్రైట్గా ఉంది కదా, ఇతంకా స్కూల్ ఏదో స్కూల్ అది. ఆ స్కూల్ కాడ చూడండి, ఇప్పుడు రైట్ తీసుకోవాలా. రైట్ తీసుకుంటే మనకు బైపాస్ వస్తుంది. రైట్ తిప్పాను చూడండి. ఆ బండి వెనకాల ఒక బండి వస్తుంది. ఆ బండి కోసం కూడా కొద్దిగా వెయిట్ చేద్దామని చెప్పి ఆపాను. ఇవన్నీ FC అయిపోయినట్టే, FC చేసి అయిపోయినట్టే. అయితే అయిపోయిందండి, వీడియో అయితే కంప్లీట్ అయిపోయింది. ఈ వీడియో నచ్చితే మటుకు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe my channel. Thank you, bye.